జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్లో పర్యటించిన జూబ్లీహిల్స్ BRS అభ్యర్థి మాగంటి సునీత వారితో పాటు పువ్వాడ అజయ్ కుమార్, తాత మధుసూదన్, ఎమ్మెల్సీ మాజీ బోధన్ ఎమ్మెల్యే షకీల్ సతీమణి ఫాతిమా, స్థానిక కార్పొరేటర్ దేదీప్యరావు గడప గడపకు వెళ్లి కారు గుర్తుకే ఓటు వేసి దివంగత మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీతను గెలిపించాలని ప్రజలతో కోరారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్లో పర్యటించిన జూబ్లీహిల్స్ BRS అభ్యర్థి మాగంటి సునీత వారితో పాటు పువ్వాడ అజయ్ కుమార్, తాత మధుసూదన్, ఎమ్మెల్సీ మాజీ బోధన్ ఎమ్మెల్యే షకీల్ సతీమణి ఫాతిమా, స్థానిక కార్పొరేటర్ దేదీప్యరావు గడప గడపకు వెళ్లి కారు గుర్తుకే ఓటు వేసి దివంగత మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీతను గెలిపించాలని ప్రజలతో కోరారు.